హాయ్ అండి, బ్లౌజ్కి హుక్స్ పట్టి మరి కాజా పట్టి ఎలా కుట్టాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా ఈజీ అండి కుట్టడము. చూద్దాం రండి ఎలా కుట్టాలి అనేది.
ఇది బ్లౌజ్ అంటే నేను ఆల్రెడీ కుట్టి పెట్టాను. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ ఇలా చూసుకొని మార్క్ వేసుకోవాలండి. అలా మార్క్ చేసుకుంటే మనకి హుక్స్ పట్టి కాజా పట్టి కుట్టడానికి చాలా ఈజీ అవుతుంది. నెక్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. క్లాత్ తీసుకున్నాను చూడండి. తీసుకున్న తర్వాత ఇలా ఉల్టా వేసుకొని కొంచెం ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలండి. చాలా ఈజీ అండి కుట్టడం అయితే. కొత్తగా నేర్చుకునే వారికి కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ చాలా ఈజీ. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకొని తర్వాత ఇలా ఒకసారి ఫోల్డ్ చేసుకొని మనం మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి దాకా మళ్ళీ ఫోల్డ్ చేసుకొని రబ్ చేసుకొని మార్క్ వేసుకోవాలి. ఐదు హుక్స్లు కావాలి కదండి, ఐదు హుక్స్కి ఇలాగా మార్క్ చేసుకొని వి షేప్లో కుట్టుకోవాలండి. కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఒక రెండు మూడు బ్లౌజులు కుట్టేసరికి ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, ఇలా నిడలు తిప్పుకుంటూ కుట్టాలండి. చాలా ఈజీ అండి, కష్టమేం కాదు. ఇలాగా ఐదు కాజాలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మళ్ళీ దీని మధ్యలో ఇంకొక కుట్టు వేసుకోవాలి. కాజా పట్టి రెడీ అయిందండి. ఇప్పుడు హుక్స్ పట్టి చూడండి, దీన్నేమో ఇలా ఫోల్డ్ చేసుకొని సీదా పెట్టుకొని దీనిపైనే కుట్టు వేసుకోవాలండి. రబ్ చేసుకొని కుట్టు వేసుకుంటే బాగా గట్టిగా ఉంటుంది కుట్టు. ఇంకో కుట్టు వేసుకోవాలండి. తర్వాత దీన్ని కొంచెం ఇలా అనుకొని దానిపైన మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీన్ని ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. హుక్స్ పట్టి రెడీ అండి. చూడండి, చాలా నీట్గా వచ్చింది. చూశారు కదండి హుక్స్ పట్టి మరి కాజా పట్టి ఎలా కుట్టాను అనేది చూశారు కదండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.